రమ్ము
డోర్ డ్రమ్ము కదా.
పెరుగుతుంది కానీ ఏం ఇంత బుద్ధులు లేవు దానికి.
అయ్యే అది తక్కువ.
ఓలకు చెల్లెగట
మూలకు
ఇంకా చెల్లెకి మీకట జల్ది వచ్చేది ఉండే బుద్ధి.
వచ్చేది ఉండే మరి.
అదే.
నేను ఎట్లా చెప్తా అట్లా నేను ఇస్తుందని అంటావు
పిన్ని పొద్దున
అవు మళ్ళీ
కదా నువ్వు.
రుక్కాడు బయటనేమంటే
ఇంటది.
వింటది కాబట్టి అని పెడుతుంది కదా.
చెప్పినా నీకు అభిమన్యు నీకు రాజు ఇష్టమా పెద్దమ్మ ఇష్టమా అన్నది.
చెప్పినాక చెప్పినాక కూడా అది నీకన్నా ఏమన్నా అనిపించాలి
నువ్వు ఇష్టమా నడ్బాబా ఇష్టమా అంటే రాజా ఇష్టం అన్నది.
తమ్ముడు నోట్లో
శివకి ఇష్టమా లేకపోతే పన్నని ఇష్టమా అన్నది.
బయట నేను ఇష్టం లేదా నీకు?
ఓడెత్తుకుంటే ఆడే ఇష్టం అంటది ఆమె.
ఎందుకు కాంట
ఓళ్ళు అప్పటి మన మధ్య
ఇది అయ్యో నువ్వు గిదెందుకు పెట్టుకుంటివి
ఉన్నంతసేపు ఉంటుంది. మరి
ముంగట కారం
కాదా? హర్షి మస్తు హుషారుంది బయట, రాదు ఇష్టమా?
నేను నిన్న మొన్న ఎత్తుకున్నాక నన్ను ఇష్టం ఉన్నది. మళ్ళీ ఈరోజు
ఆవు బిడ్డ, నీ సంగతి చెప్తా మా ఇంటికి వచ్చినప్పుడు.
ఓళ్ళు ఎత్తుకుంటే వాళ్ళే అంటది అప్పటి మందం.
ఈరోజు రుక్కియాడు ఎత్తుకున్నందుకు రుక్కి అని పేరు చెప్పింది
మా విషయం అయితే కరెక్టే అంటది. వాళ్ళకి నా ఆమెకు నాన్న ఇష్టం కాబట్టి నాన్ననే చెప్తుంది. నేను ఎత్తుకున్నా ఓలు ఎత్తుకున్నా.
ఇక మా పోరగాళ్ళు వాటని తిరిగి చెప్తారు. వాళ్ళకి ఓలతోటి అవసరం ఉంటే వాళ్ళ పేరు చెప్తారు.
అదే మరి.
అప్పటి మందు
ఏ నాది కరెక్ట్ చెప్తారు పిల్లలు.
ఇప్పుడు ఎందుకు కాంట
ఆ వర్షి ఎక్కువ నీకు మీ నాన్ననా మీ అమ్మ మీ మమ్మీ?
ఏమట్టి రాయనాకి ఇస్తుంది ఆడ దాచిపెట్టిన
మమ్మీ.
అమ్మ ఏడికెళ్ళి వచ్చిందన్నమాట.
మీ అయ్య ఉండడు కదా.
అబ్బా లేదు, మా ఇంటికాడ అడిగినప్పుడు నీకు వీడియో తీసి పెడతా.
రోజు ఎప్పుడు అడిగినా అదే ఎప్పుడు వెన్నెల చెప్పు. దాదాపు వెన్నెలని అడిగి ఇంకా
నీకు అసలు ఎవరు ఇష్టం ఉండదు.
తనేం చెప్తుంది ఏంటి రేటు ఇస్తుందా
కాంటనట.
నీ ఆట ఏమైంది ఇప్పుడు? పచ్చిపులుసు ఏంది కదా, ఏది
ఇట్రా ఇస్తుందా? నేను ఇస్తారా ఇస్తాను చెప్పినాను
బయట పచ్చిపులుసు ఎడ పెట్టింది?
రుద్ర కూడా పడుతుంది.
పిసికింది వరకు ఏమో వేసి దంచింది.
మమ్మీ రుద్ర కూడా పడుతుంది.
ఎందుకు కాంట కాంట ఇట్రా
కెమెరాకి ఏళ్ళు అడ్డం పెట్టినాక ఏం వీడియో వస్తుంది?
వస్తుంది.
ఇంకో కెమెరా లేదు.
మంచిగా
ఒక్కటే పని చేస్తుంది దాంట్లో, ఒక్కదానికి కాకుండా
ఎప్పుడైనా ఏం దొరుకుతున్నా ఆడుతున్నావు
చెల్లి చెల్లిని మంచిగా దిగి
ఇట్లా పడేసింది ఆకు.
మొత్తం మొత్తం ఇది మంచిగా పెడుతుంది video.
Hi friends, welcome to my channel.
పిన్ని మీరు
బయట అది మొన్నటిది నాది ఫోటో బాగుంటది, ఎత్తుకొని తీర ఫోటో. బర్త్డే రోజు పెడతా అనుకున్నా కానీ మళ్ళీ పెట్టలేదు.
పిన్ని ఇటు చేతి పెడుతుంది పనియాడు.
పని అనవసరంగా నా చేతిలో దెబ్బలు పడకు నువ్వు.
అక్కడ హాయ్ అను, హాయ్ అను,
నువ్వు
నువ్వు మా ఇంటికి రావా ఇక?
హాయ్ అక్క అను.
ఈరోజు పూరీలు తిన్నారు పిన్ని, పూరీలు పూరీలు పనియాడు తిన్నా.
రావా? నువ్వు తినలేవా? మరి పొక్కల కన్నట్టు మరి పని
అట్లా అంటే మా ఇంటికి హాయ్ రావ పిన్ని అది అంటే ఈరోజు పూరీలు తినండి మీ ఇక్కడ మరి మళ్ళీ అత్తే చెప్పు అంటుండు వాడు.
మమ్మీ
అదే చెప్పు నువ్వు తినలేవా అని నువ్వు అంటున్నావు.
పని మీద కంప్లైంట్ చేస్తుండేమో, నువ్వు కూడా తిన్నావు కదా అని నేను అంటున్నా.
కాదు
అది బయట ఇది
ఎప్పుడు పోతురి ఎప్పుడు తినేత్తిరి మళ్ళా?
అసలు నా అన్నమే తినలే పిన్ని,
పొద్దుగాలనే తిన్నాడు పని. అరిసే వెనకకి వెళ్ళి వచ్చింది కానీ పని పొద్దుగాలనే తిన్నాడు.
నా అన్నం కూడా తినలేదు. ఒక రెండు పూరీలు తప్ప ఏం తినలే.
చెల్లె మంచిగా పడుతుందారా?
పడుతుంది.
చెల్లె అడ్డం పడేవురా మరి శివ.
మంచిగా ఉన్నాయా పూరీలు? చట్నీ బాగుందా? చికెన్ వేసుకుర్రా?
చట్నీ బాగుంది.
అసలు చికెన్ లేదు
నిన్ననే తెచ్చుకొని తిన్నారు చికెన్ ఆర్డర్.
చికెన్ వేయలేను.
చికెన్ తినద్దు తినద్దు నాకు
అసలు చికెన్ తిన్నాను, ఆలుగడ్డ.
కదా.
పన్నీర్ రెండు అద్దించుకుండు.
నాటుకోడి మీ మరిది గారు తినరు.
ఇప్పుడు చికెన్ నేను నడిపోయిన తిన్నడా?
మరి బావగారు నిన్ను అది కూడా తినలేడు కదా.
మమ్మీ పన్నీర్ రెండు అద్దించుకుండు, చికెను చట్నీ రెండు అద్దించుకొని తిన్నాడు.
ఆయన బుధవారం తప్ప ఏ వారం తినడు కదా. ఆయన నాటుకోడి తెచ్చుకోరు అంటే ఇది తెచ్చుకోకూడదు ఇక. వాడు మటన్ తెచ్చుకోరు పావుకి
కోల్పోతం చేయాలి దానికి కాలవాలి చెయ్యాలి.
తుమ్మొచ్చు నాకు గాలి వస్తుందా
కాలుతావా? పొత్తం చేస్తావా?
నాకు వస్తుంది.
పతం చేస్తుందా?
ఏం కూర అది? గట్ల నీళ్ళు నీళ్ళు ఎట్లా పోసుకొని మొత్తం రాహుల్ని చూసి ఎట్లా తయారయ్యారంటే పోరగాళ్ళు.
అదేం కూర తెలుసా? నిన్న సాంబార్ చారు చేసిన, పోరి చల్లచారు చేసిన నిన్న రాత్రి.
పిన్నికి
పుల్ల వాసన వస్తుంది నువ్వు ఈడ కూర్చుంటే.
ఓ పాడుగా నీకేమైంది పని?
మరి చల్లచారు పుల్ల ఉండకుంటే ఎట్లుంటది?
పిన్నికి ఏం తెలియదు, వంటలే తెలియదు.
అయ్యో నా మీద పడింది మెంటల్ ముఖందానా.
నాకే వండుతుంది.
ఇగో నా మీద పడ్డది పడి తింటుంది. అవద్దని చెప్తున్నా నేను, కాలు మీద పడ్డది.
మరి గౌరమ్మల మధ్యలో చూసకపోతే ఏమే?
నువ్వు గట్టిగా వస్తుంది అయిపోయింది పిన్ని.
మమ్మీ పర్లేదా నా మీద?
మమ్మీ కద్దెత్తున్నా
ఫైవ్ మినిట్స్ కావాలి.
అది ఇస్తలేదు మరి నాకు ఇస్తావా?
అన్నాడు వాడు పోసాడు.
నాకు ఎందుకు మరి
వాడు పోసి ఆడు పోసిగాడు అన్నాడు అంటే బావ ఇంట్లో ఎట్లా తిడతాడు తెలుసా? గాడిద మంచిగా నేర్చుకుంటున్నా అంటాడు.
పోసన అని పేరు ఇప్పటి
పోసనా
పోసన్న.
గొంతు మాట్లాడుతున్నాను
పోచన్న కాడికి
కాదు, బనన్న పోచన్న, బనన్న పోచన్న.
వాటర్ ఏముట్లది? ఎప్పుడు సర్దులతోటి మీకు అయితే.
నిజం.
మమ్మీ కజ్జెత్తున్నా.
ఫైవ్ మినిట్స్ అయిందా?
ఇది పెట్టించి
మంచిగా అడిగిన.
ఎప్పుడో అయింది ఫైవ్ మినిట్స్ అయింది.
ఏడైంది. నీ నీకు అసలు నువ్వు చదువుకుంటున్నావా హర్షి?
పొడవలు పొడవరా.
పొడవులో పెట్టు కెమెరా. మరి ఏ షాన్గా తింటున్నావు హర్షి నువ్వు? గిట్లానే భగవంతుడు మగ పిల్లగాన్ని చేసినట్టు నేను గీ శాస్త్రలకు సునీత నెగలలేదని.
నేను రొయ్యల కూర వండినా, తిన్నారట.
మీరు రొయ్యలు తింటారా?
పిండికి తినబుద్ధి కదా, అందుకే ఆ పిండికి వండరాదు, తినరాదు.
ఇంకొకసారి అన్నం అనుకో లేచి మరి కొడతా చెప్తున్నా. నా వీడియో కట్ అయినా సరే అనవసరంగా దెబ్బలు పడకు.
పొడవలరా అడ్డంలో పెట్టకరా,
నువ్వు వచ్చి వండుతున్నా.
మా అమ్మ అట్లయితే పడతలేవు నువ్వు.
సునీత రోజు మా ఇంటికి పంపి, మా
నువ్వు ఇద్దరు.
పొడవలో పెట్టరా.
ఇంటికి వచ్చి వండుతుండు.
నేను వాడతలేనంతే కిందికి
పడుతున్నావు తీ, పడుతున్నావు.
ఒక కూర వండరాదు.
అయ్యో మెంటల్.
ఇగో.
మరి నీకు గానం దొరికొస్తుందా అంటూ
గట్ల కాదు, డ్రెస్ మీద డ్రెస్ పోయినట్ట.
కింద పడ్డది, కింద పడితే విసిరేను. కానీ నీకు వానం తురికొస్తుందా?
నువ్వు రా, ఇప్పుడు నీ సంగతి చెప్తా. ఆ?
వానం తురికొస్తుందా? అప్పుడు అంటారు మేము ఇప్పుడు ఉరకరాదు.
నేను ఈయన ఇడిచేసి పోతా, ఈయన ఇడిచేసి పోతా, నువ్వు ఇంటి పంపి.
అయ్యో మరకలు అట్లే పడతాయి పొరి. ఇటు చేయి పిండి ఎత్తది, ఇటు చెయ్యి పొరి. ఏ గది ఎక్స్ట్రా చేయొద్దు అట్లా అన్నకి
అన్నం ఎత్తేస్తావా?
మరి ఉడికెత్త మేడం.
అట్లనే ఎత్తేసుడు
ఉరికెత్తే అన్నం ఎత్తేస్తావా? ఎత్తేద్దు.
ఎక్కువ అడిగి వాళ్ళకి రోజు ఒక్కలకి మూడు వందల యాభై నుంచి మూడు వందలు
మరి గవే కైకిలు నాకు ఇస్తా అంటే నేను పోయి వేయకపోదును.
తెస్తాం పోయి.
ఏమంటావా? నీ కైకిలు వద్దు, నేను వంకద్దు, నేను వందద్దు. మరి తింటే ఇప్పుడైనా కైకిలు అయితే ఇస్తారట, ఐదు ఐదు వందలు తీసుకుందాం.
ఐదు ఐదు వందలు మీకు ఇచ్చే బదులు ఆ పోరగాళ్ళు ఎత్తురు మరదు.
మరి నేను అవే కైకిలు నాకు ఇస్తే ఇయ్యనా అన్న. మరి ఇప్పుడు నేనేమన్నా గ- నాకు ఇస్తాను ఇప్పుడు నువ్వు ఇయ్యి.
మరి ఐదు ఐదు వందలు అడిగినానే ఇయ్యలే మనకు.
మరి ఎట్లకే ఏమైంది చింత పోదప్ప.
రెండే వందలు మేము ఇచ్చేటి మరి.
ఎందుకు ఇస్తావు రెండు వందలు?
రెండు వందలు.
ఐదు వందలు పోయి వేసేస్తాము.
సంచికి వంద.
ఆడ చెట్టు కింద కుసుండ పెట్టి చెమటలు దూడిచి కుసుండ పెట్టి మరీ వేసేస్తాం ఈసారి.
సంచిలో.